బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను బహిష్కరిస్తున్నట్టు నిన్న బీఆర్ఎస్ నాయకత్వం ప్రకటించింది. తదనంతరం ఈరోజు ఎమ్మెల్సీ కవిత ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాల గురించి మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న అవినీతి గురించి, నాయకులు సంపద పోగేసుకుంటున్న తీరు గురించి, అప్రజాస్వామిక విధానాల గురించి ఇవన్నీ వారు ఇక్కడక్కడ మాట్లాడినటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ కవిత తనకు టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీని వదులుకుంటున్నాను, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, భవిష్యత్ కార్యాచరణ ఏం చేస్తానో త్వరలో చెప్తానని చెప్తూనే బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుని, సంతోష్ రావుని ఇద్దరిని టార్గెట్ చేస్తూ వాళ్ళు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినట్టుగా కవిత చెప్పారు. ప్రత్యేకంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవినీతి జరిగిందనే అంశాన్ని కూడా ఇందులో మాటలు అంగీకరించింది. అంటే హరీష్ రావు తను కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ ఎత్తున డబ్బులు పోగేసుకున్నట్టు, ఇంకా రకరకాల ప్రాజెక్టులు కూడా డబ్బులు తెచ్చుకున్నట్టు, ఎమ్మెల్సీ పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన మేఘా కృష్ణారెడ్డి కలిసి భారీగా ఏడు వందల యాభై కోట్లతో విల్లా ప్రాజెక్టుని మోకిలాలో ఈరోజు నడుపుతున్నట్టుగా, అదే రకంగా సంతోష్రావు గ్రీన్ ప్రాజెక్టు పేరుతోటి పెద్ద పెద్ద సీనియర్ స్టార్లతో ఫోటోలు దిగి అందులో కూడా భారీ ఎత్తున డబ్బులు పోగేసుకున్నాడని. అసలు బంగారు తెలంగాణ అనేది మా నినాదం, కానీ బంగారు తెలంగాణ నినాదం హరీష్ రావు ఇంట్లో, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే సరిపోద్దా, అదే బంగారు తెలంగాణ అని చెప్పి ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఈరోజు హరీష్ రావు దగ్గర ఎంత డబ్బు ఉంది, అనేక మంది ఎమ్మెల్యేలని డబ్బులు ఇచ్చి ఆ రకంగా కొనుగోలు చేయాలని, అంటే ఆ తన ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చి గెలిపించుకోవడం ద్వారా తను ఒక ఎమ్మెల్యేలతో గ్రూప్ ఏర్పాటు చేయాలనుకున్నాడు. అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? కాళేశ్వరం ప్రాజెక్టు డబ్బే కదా. ప్రాణ ప్రాణహిత నుంచి మేడిగడ్డకి ప్రాజెక్టు మారడానికి కూడా కారణం హరీష్ రావే అని ఆ రకంగా హరీష్ రావుని టార్గెట్ చేస్తూ మా ఎమ్మెల్సీ కవిత మాట్లాడారు. ఇందులో ప్రధానమైనది కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందనేది అంగీకరిస్తున్నారు, పెద్ద ఎత్తున డబ్బులు పోగేసుకున్నారనేది అంగీకరిస్తున్నారు, అనేక అక్రమ పద్ధతుల్లో డబ్బుని ఆ రకంగా చేసుకుంటున్నారని, మధ్యలో రేవంత్ రెడ్డి ప్రా గవర్నమెంట్కి కూడా ఆయన డైరీ ప్రాజెక్ట్ నుంచి డైరీ నుంచి పాల సరఫరా హాస్టళ్ళకి చేసుకున్నారు, ఇద్దరు కుమ్మక్కయ్యారని చెప్పి విమర్శలు చేశారు. కానీ ఇందులో టార్గెట్ చేసింది వాళ్ళిద్దరినైనా ఈ టార్గెట్ దీంట్లో గత ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగిందనేది అంగీకరిస్తుంది. పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళిద్దరు అవినీతి చేసిర్రు అని అంటే వాళ్ళిద్దరిని అవినీతికి కేసీఆర్కి ఒకరు లెఫ్ట్ హ్యాండ్, ఒకరు రైట్ హ్యాండ్, ఆ రకంగా సన్నిహితంగా మెలిగినటువంటి ఇద్దరు వ్యక్తులు వాళ్ళిద్దరు అవినీతి పాల్పడ్డ తర్వాత గత ప్రభుత్వం అంతా అవినీతిమయమైనట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిన తర్వాత అది హరీష్ రావు ఒకరే అవినీతి అని ఎలా చెప్తున్నారు? మేఘా కృష్ణారెడ్డి అవినీతి పాల్పడ్డా అంటున్నారు. మరి మేఘా కృష్ణారెడ్డికి ఆ ప్రాజెక్ట్ ఎవరిచ్చారు?
హరీష్ రావుకి ఇరిగేషన్ మంత్రిగా చేసి ఆయన అవినీతి పాల్పడుతుంటే కేసీఆర్ గారు ఏం చేశారు? పోచారం శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చింది ఎవరు? కేసీఆర్ గారే కదా. ఆయనంత భారీగా డబ్బులు పోగేసుకున్నారని చెప్తున్నారు. సంతోష్ రావును పక్కన పెట్టుకొని ఆ రకంగా నిత్యం ఆయన లేకుండా కేసీఆర్ లేడు అన్నట్టుగా ఆయన వెనకాల ప్రతి అంశం చేశారు. మరి ఆయన అవినీతి చేసిందంటే దానికి కేసీఆర్కి కేటీఆర్కి ఏం సంబంధం లేదా? మొత్తం గత బీఆర్ఎస్ హయాంలో భారీగా అవినీతి జరిగిందని ఆ ఆ వ్యతిరేకతే గత ప్రభుత్వం ఓడిపోవడానికి ముఖ్యమైన కారణం. అవినీతి ఒకవైపు, రెండోది అప్రజాస్వామికంగా వ్యవహరించింది ప్రభుత్వం గతంలో, అందుకని గవర్నమెంట్ కూలిపోయిందని కదా ఇప్పటివరకు అందరూ చెప్తూ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా కవిత చెప్పిన దాంట్లో కూడా అప్రజాస్వామిక వ్యవహారాలు కూడా అక్కడ జరుగుతున్నాయి. నాతో కనీసం నేను మూడు నెలలు అయింది రాజీనామా నేను నేను లేఖ రాసి ఇప్పటివరకు నాకు సమాధానం ఇవ్వలేదు, కనీసం నాతో మాట్లాడరా, సస్పెండ్ చేస్తే నాతో మాట్లాడరా, ప్రజాస్వామ్యం లేదా? తర్వాత మహిళలు నా మీద కౌంటర్ చేయడానికి మహిళలతో ప్రెస్ మీట్ పెట్టించారు, ఇప్పటివరకు కనీసం అది లేదు, ఇప్పుడైనా ఆ ప్రజాస్వామ్యం వచ్చినందుకు నేను సంతోషిస్తున్నానని చెప్పారు. అంటే అందులో ప్రజాస్వామ్యం లేదని వాళ్ళు లేవనెత్తున్నటువంటి ప్రశ్న. అందుకని బీఆర్ఎస్ పార్టీలో ప్రజాస్వామ్యం లేదు, గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం లేదు, నియంతృత్వంగా పాలించారు, అవినీతిమయం అయిపోయిందని ఇప్పటివరకు ఏదైతే ప్రతిపక్షాలు చెప్తూ వచ్చాయో ఈరోజు కవిత పాక్షికమైన విషయాలు చెప్పినప్పటికీ, ఇద్దరిని టార్గెట్ చేస్తూ మాట్లాడినప్పటికీ ఈ వ్యవహారం ఇద్దరితో కాదు కదా, ఆ ఇద్దరు పార్టీలో ప్రముఖులు, కేసీఆర్కి చుట్టూ ఉండేవాళ్ళు కాబట్టి ఆ ప్రభుత్వానికి మొత్తానికి సంబంధించిన విషయంగా ఇది ప్రజల్లోకి అర్థమవుతుంది. అందుకని ఈరోజు ఈ అవినీతి తేనె తుట్టని అందులో ఉన్న విషయాల్ని ఈరోజు కవిత బయట పెట్టింది. కానీ తన కుటుంబాన్ని మాత్రం కాపాడుకునే ప్రయత్నం చేసింది. కానీ అది కాపాడుకునే ప్రయత్నం జరగదు, ఖచ్చితంగా అవన్నీ కూడా రేపు బయటకు వస్తాయి. ఎందుకంటే ఇండైరెక్ట్గా చేసినా అవి కేటీఆర్ కేసీఆర్ కూడా తగులుతాయి అనేది వాస్తవం. అందుకని రేపు ఈ విషయాలన్నీ ఈ తేనె తుట్టే కదిలి ఇంకా మరిన్ని వివరాలు ముందుకు వస్తాయని చెప్పి మనం భావించవచ్చు. ఎందుకంటే ఒకసారి మీరు దాడి మొదలుపెట్టిన తర్వాత అవతల వైపు నుంచి కూడా రేపు మరికొన్ని విషయాలు వస్తాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది, బీజేపీకి ఈ వ్యవహారాలు పార్టీని మొత్తాన్ని బీజేపీ గతంలో అప్పచెప్పబోతున్నారని కవిత మాట్లాడారు. ఈరోజు ప్రెస్ మీట్లో మాత్రం బీజేపీకి సంబంధించిన ప్రస్తావన ఎక్కడ చేయలేదు. బట్ ఇక్కడ అవినీతి మీద, అప్రజాస్వామ్యం మీద జరుగుతున్న విషయాల గురించి చెప్పారు. అందుకనే అవినీతి గురించి మొదటి నుంచి చెప్తుంది వాస్తవం, అప్రజాస్వామికంగా వివరించింది వాస్తవం. ఈరోజు కవిత విషయాలు కూడా వచ్చినాయి, రేపు మరిన్ని విషయాలు రా ముందుకు ఖచ్చితంగా వస్తాయి. ఆ రకంగా ఒక ప్రభుత్వంలో జరుగుతున్న నిరంకుశ పద్ధతులు, అవినీతికరమైన విషయాలు ఇవి ప్రజల ముందుకు రావడం ద్వారా డెఫినెట్గా సమాజంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ కరెక్షన్స్ కూడా జరగాల్సిన అవసరం ఉంది. అది అవినీతి ఏ స్థాయిలో జరిగినా, ఎవరు చేసినా, ఏ పార్టీ చేసినా, ఏ నాయకుడు చేసినా ఇది ప్రజాధనంతో కూడినటువంటిది. రేపు ఏ రకమైన సమాధానం ఆ బీఆర్ఎస్ నాయకత్వం చెప్తుందో, ఇప్పుడు బయట పెట్టిన విషయాల మీద ఈ ప్రభుత్వం కూడా ఏం చర్యలు తీసుకుంటుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది.